మరో బ్రేకింగ్ చూస్తున్నాం. దిశ కమిషన్ నివేదికపై హైకోర్టులో మరోసారి విచారణ జరిగింది. జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చిన నివేదికపై సింగిల్ బెంచ్ స్టే ఇచ్చింది. దిశ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులపై చర్యలు తీసుకోవద్దని గతంలో సింగిల్ బెంచ్ ఆదేశాలు జారీ చేసింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్లో పిటిషన్ దాఖలైంది. పిటిషన్పై విచారించిన చీఫ్ జస్టిస్ బెంచ్ నలుగురు నిందితుల తరపు కుటుంబ సభ్యులను సైతం పార్టీ చేయాలని హైకోర్టు తెలిపింది. తదుపరి విచారణను ఈ నెల 30కి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్.
వంశీ, దిశ కమిషన్ నివేదికకు సంబంధించి ఇప్పటికే హైకోర్టు విచారించింది. జ్యుడిషియల్ కమిషన్ గతంలో ఇచ్చిన నివేదికకు సంబంధించి కూడా సింగిల్ బెంచ్ ధర్మాసనం దీనిపైన స్టే విధించింది. అయితే ఇవాళ నివేదికకు సంబంధించి కూడా మరోసారి విచారణ చేపట్టింది. దిశ ఎన్కౌంటర్ లో పాల్గొన్నటువంటి పోలీసులకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవద్దని గతంలో హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ కూడా డివిజన్ బెంచ్ కి పిటిషన్ కూడా దాఖలైంది. పిటిషన్ సంబంధించి సీజే బెంచ్ పైన విచారణ ఇవాళ కొనసాగింది. నలుగురు నిందితులకు సంబంధించి తమ తరపు కుటుంబ సభ్యులను సైతం పార్టీ చేయ కూడా హైకోర్టు భావించింది. ఈ నేపథ్యంలో తదుపరి విచారణను ఈ నెల 30కి వాయిదా వేస్తూ కూడా హైకోర్టు ఏదైతే వాయిదా కూడా వేసినటువంటి నేపథ్యం అయితే ఉంది.
Thank you Amarender.